చాలా మందికి కామన్గా వచ్చే డౌట్, మనం ప్రేమించే వాళ్ళ వల్ల మనం ఎందుకు ఎక్కువగా బాధపడతాం? దీని వెనకాల సీక్రెట్స్ ఏంటో తెలుసు. ఎవరినైనా ప్రేమించాము అని అంటే 100% మనం వాళ్ళ మీద మనసు పెట్టేస్తాం. వాళ్ళు మనల్ని ప్రేమించేస్తున్నట్లు, వాళ్ళు ఎప్పుడు మనతోనే ఉన్నట్లు మనం ఊహించుకుంటాం. ఇది మన ఎక్స్పెక్టేషన్. కానీ రియాలిటీలో చేంజెస్ ఉంటాయి. వాళ్ళు మనల్ని అంత సరిగ్గా పట్టించుకోకపోవడం కానీ, లేదు అంటే మనం ఎంతైతే ప్రేమిస్తున్నామో వాళ్ళు రిటర్న్గా మనల్ని అంత ప్రేమించలేకపోవడం కానీ జరుగుతుంది. అంటే మన ఎక్స్పెక్టేషన్స్ ఒక లెవెల్లో ఉంటే ఇక్కడ రియాలిటీ వచ్చి ఒక లెవెల్లో ఉంటుంది. ఈ ఎక్స్పెక్టేషన్స్కి రియాలిటీకి మధ్య గ్యాప్ అనేది వచ్చినప్పుడు మనకి పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే మనం హర్ట్ అవుతాం అనమాట. ఎమోషనల్ వైడ్గా చూద్దాం. ఈ ఎమోషనల్ వైడ్గా ఏమవుతుందంటే మనం ఒక పర్సన్ని వితిన్ సెకండ్స్లో 100% లెవెల్లో ప్రేమించగలం. ఎగ్జాంపుల్ చూద్దాం రండి. మనం ఎవరినైనా పెళ్లి చేసుకుంటాము అని లేదా ఎవరినైనా లవ్ చేస్తున్నాము అని మనం అనుకున్నప్పుడు ఒక సెకండ్లోనే వాళ్ళ మీద 100% లెవెల్, ఫుల్ లెవెల్లో మనం ప్రేమను పెంచేసుకుంటాం. అంత లెవెల్ ఆఫ్లో మన మైండ్ అనేది ఎమోషనల్గా అటాచ్ అయిపోతుంది ఒక పర్సన్కి. ఎప్పుడైతే ఈ ఎమోషనల్ ఒక పీక్లో ఉన్నప్పుడు నీ ఎక్స్పెక్టేషన్స్ అనేవి వాళ్ళు రీచ్ చేయలేకపోతున్నారో అప్పుడు ఈ ఎమోషనల్ బాండ్ మీద కూడా ఒక బ్రేక్ అనేది ఏర్పడుతుంది. సో అప్పటి నుంచి మళ్ళీ నీకు ఒక ప్రాబ్లమ్స్ లైక్ హర్టింగ్ అనేది ఏర్పడుతుంది. నువ్వు హర్ట్ అవుతావు. వాళ్ళు నన్ను ఎమోషనల్గా నువ్వు అంత ఉన్నప్పుడు వాళ్ళు నన్ను ప్రేమించట్లేదేమో, ఈ ఒక చిన్న పాయింట్లో నువ్వు బ్రేక్ అవడం స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ లాజికల్గా చూద్దాం. ఈ లాజికల్ పాయింట్లో మనం ట్రస్ట్ చూద్దాం. ట్రస్ట్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనం ఎవరినైనా నమ్మాము అంటే ఎట్లా నమ్ముతాం? బ్లైండెడ్గా నమ్మేస్తాం, రైట్? వాళ్ళు మన కోసం ఏదైనా చేసేస్తారు, మన కోసం ఎంతైనా ప్రేమించేస్తారు. ఒక వైఫ్ అరే నన్ను చచ్చిపోయేలా ప్రేమిస్తుంది, మా హస్బెండ్ నన్ను ప్రాణంగా ప్రేమిస్తాడు, ఇట్లంతా మనం ఏం చేస్తామంటే ట్రస్ట్ని ఏర్పరచుకుంటాం. మన ఫ్రెండ్ మన కోసం ఏ కష్టం వచ్చినా నిలబడతాడు. ఎవ్రీ పర్సన్, ఏ పర్సన్కైనా సరే మనం ఒక ట్రస్ట్ ఫ్యాక్టర్ని మనం ఏం చేస్తామంటే బిల్డ్ చేస్తాం. ఎప్పుడైతే ఈ ట్రస్ట్ ఫ్యాక్టర్ ఫెయిల్ అవుతుందో మనకి వాళ్ళకి గ్యాప్ రావడంతో మనం హర్ట్ అవుతాం, right? And identity factor next. ఈ ఐడెంటిటీ ఫ్యాక్టర్ చూడండి, ఎప్పుడైతే మన అనే ఫీలింగ్లో చాలామంది ఉంటారు. అంటే నువ్వు నేను అని కాకోకుండా మనిద్దరం ఒకటే అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది ఉంటారు, రైట్? సో ఒక హస్బెండ్ అండ్ వైఫ్ కానీ, లేదు పిల్లలు తల్లి కానీ, ఎవరైనా సరే ఎప్పుడైతే మన అనుకునే దగ్గర నుంచి నువ్వు నేను అనే పాయింట్ ఆఫ్ వ్యూలోకి నీ రిలేషన్ టర్న్ అవుతుందో అప్పుడు నువ్వు హర్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది, రైట్? నువ్వు మన అనుకుంటావు, ఆపోజిట్ పర్సన్ నేను నువ్వు నీది నాది ఇట్లా అనుకుంటాడు. సో అప్పుడు నీ ఎక్స్పెక్టేషన్స్కి అక్కడున్న రియాలిటీకి గ్యాప్ అనేది మళ్ళీ ఏర్పడుతుంది, రైట్? ఇది ఒక point. Third point, investment. Investment in the sense డబ్బులు పెట్టడం కాదు, లైక్ డబ్బులు పెట్టడం ఒకటే కాదు, నువ్వు ప్రేమని, నీ యొక్క కేర్ని, లైక్ వైఫ్ అనుకోండి, మొత్తం పొద్దున్న లెగిచి అన్నీ చేసి, తల్లి కానీ అన్నీ చేసి వాళ్ళ కోసం ఏమేం కావాలి, ఎంత కేర్గా చూసుకోవాలి, ఎంత ప్రేమను పంచాలి, వీటన్నిటిని కూడా మనం ఇన్వెస్ట్ చేస్తాం ఒక పర్సన్ మీద, రైట్? సో ఇంత ఇన్వెస్ట్మెంట్ మనం చేసినప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, రైట్? మనం డబ్బుల్ని ఇన్వెస్ట్ చేసినా అలాగే ఎక్స్పెక్ట్ చేస్తాం, ప్రేమను ఇన్వెస్ట్ చేసినా అలాగే ఎక్స్పెక్ట్ చేస్తాం, రైట్? సో ఎప్పుడైతే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో, మన లవ్ని, మన కేర్ని, మన ఎఫర్ట్స్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో ఒక పర్సన్ మీద, ఆ పర్సన్ దగ్గర నుంచి నీకు equal response or equal I mean love or something నీకు రానప్పుడు నీకు హర్టింగ్ స్టార్ట్ అవుతుంది, రైట్? సో ఈ విధంగా నువ్వు సైకలాజికల్గా, నువ్వు ఎమోషనల్గా అండ్ నీ ట్రస్ట్ కానీ, నీ ఐడెంటిటీ కానీ, లేదు అంటే నీ ఇన్వెస్ట్మెంట్స్లో కానీ బ్రేక్స్ వస్తున్నప్పుడు యూజువల్గా ఇద్దరి మధ్య గ్యాప్ అనేది వస్తుంది. అది ఏ రిలేషన్ అయినా అవనివ్వండి, ఇది ప్రతి రిలేషన్కి కూడా సెట్ అవుతుంది, రైట్? ఇప్పుడు మనం వీటిల్ని బ్రేక్ చేయాలంటే, లైక్ మనం వీటిల్ని కంట్రోల్ చేసుకోవాలంటే ఏం చేయాలో చూద్దాం. ఫస్ట్ మనకి ఎక్స్పెక్టేషన్స్ నుంచి చూద్దాం. మన ఎక్స్పెక్టేషన్స్ ఈ రేంజ్లో ఉండి రియాలిటీ అనేది ఈ రేంజ్లో ఉంది అనుకుంటే గ్యాప్ అనేది ఏర్పడింది. అంటే అవతల పర్సన్ దగ్గర నుంచి నువ్వు ఏదైనా ఎక్స్పెక్ట్ చేసేటప్పుడు ఫస్ట్ జీరో నుంచి స్టార్ట్ చేయి. అసలు ఫస్ట్ అసలు ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఒక రిలేషన్ని స్టార్ట్ చేయి. స్టార్ట్ చేసిన తరువాత వాళ్ళు నీతో ఉన్న దాన్ని బట్టి నువ్వు ఎక్స్పెక్ట్ చేయడం స్టార్ట్ చేయి, రైట్? నువ్వు ఎక్స్పెక్ట్ చేసే లెవెల్ ఎలా ఉండాలో ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఇది అన్నిటికన్నా ఇంపార్టెంట్. లైక్ నీకు 10 days మీ హస్బెండ్ నీకు కావాల్సినవన్నీ తీసుకొచ్చి ఈవినింగ్ ఆఫీస్ నుంచి రాగానే అన్నీ తీసుకొచ్చి ఇచ్చేసారు అనుకుందాం, రైట్? ఆ 11th day నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తావు? Something bigger, right? ఇంకేం తీసుకొస్తారు ఈరోజు? సో ఈ బిగ్గర్ కాకుండా ఈ జర్నీ ఏదైతే తను నీకు చేసి ఇచ్చారో దానిలో హాఫ్ ఎక్స్పెక్ట్ చేయండి. వాళ్ళు చేసే పనుల్లో హాఫ్ ఎక్స్పెక్ట్ చేస్తే నీ ఎక్స్పెక్టేషన్స్కి రియాలిటీకి గ్యాప్ రాదు. ఇన్ కేస్ వచ్చినా కూడా నీకు పీక్ స్టేజ్లో గ్యాప్స్ అనేవి రావు. అంటే బేర్ చేయలేనంత హర్ట్ అనేది నువ్వు అవ్వవు. సెల్ఫ్ రెస్పెక్ట్, నువ్వు మన అనుకుంటున్నావు కరెక్టే. అపోజిట్ పర్సన్ నేను నువ్వు అనే సిచ్యువేషన్లో ఉంటే నువ్వు కృంగిపోకుండా నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని నువ్వు కాపాడుకో. ఓకే, నాకు నేనున్నాను, లైట్. అండ్ ఇంకొక పాయింట్లో కూడా గుర్తుపెట్టుకోండి, సమ్ టైమ్స్ వాళ్ళ ఫ్రీడమ్ కూడా వాళ్ళకి అవసరం అవుతూ ఉంటుంది, రైట్? సో అది కూడా అర్థం చేసుకోవాలి. And at the same time మనల్ని మనం కూడా రెస్పెక్ట్ చేస్తూ వేరే వాళ్ళు లేకపోతే మనం ఉండలేము అనే సిచ్యువేషన్ రాదు అని మనల్ని మనం బిల్డ్ చేసుకోవాలి. ఫైనల్లీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎమోషనల్ బౌండరీస్. దేనిలో అయినా లిమిట్ దాటితే అది ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తుంది, ఇదైతే సత్యం, రైట్? సో ఈవెన్ అది ఎమోషనల్లో కూడా వర్క్ అవుతుంది. టూ మచ్ ఎమోషనల్గా ఉంటే అది మనకే ఇబ్బంది, రైట్? మనకి ఎమోషనల్ బౌండరీ ఉండాలి, రైట్? మనకంటూ మనకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండి మనల్ని ముందు మనం ప్రేమించగలగాలి, తర్వాత వేరే వాళ్ళని ప్రేమించాలి. మనకన్నా ఎక్కువ ఎవరినైనా ప్రేమిస్తే ఖచ్చితంగా మనం హర్ట్ అవుతాం. సో ఎమోషనల్ బౌండరీస్ని మీరు బిల్డ్ చేసుకోండి. అది ఎలా సాధ్యమవుతుంది అంటే మిమ్మల్ని మీరు రెస్పెక్ట్ చేసుకుని మిమ్మల్ని మీరు ప్రేమించినప్పుడే ఆ విధంగా సాధ్యం పడుతుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ అన్నింటిలో మీరు ఏదైనా సిచ్యువేషన్లో ఉంటే గనక సో ఆ పాయింట్ ఏంటి అనేది గుర్తుపట్టి దాన్ని ఓవర్కమ్ చేయడానికి ట్రై చేయండి. నా వీడియో గనక నచ్చినట్లయితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. మరిన్ని సమస్యలకి సొల్యూషన్ కూడా నా వంతు అనాలిసిస్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.